ఆకానుకు తెలుసు ఎందుకొరకు రాళ్లతో కొడుతున్నారో ఆకానుకు తెలుసు. ఆకాను భార్యకేం తెలుసు? ఆకాను పిల్లలకేం తెలుసు? పిల్లలు అడిగారేమో, నానా ఇదిగో ఎందుకు మనల్ని రాళ్లతో కొడుతున్నారు? కొడుతున్న వారు ఇశ్రాయేలీలే. ఎందుకు కొడుతున్నారంటే చెప్పే సమాధానం లేదు. అడుగుతూ ఉన్నారేమో, నాన్న ఎందుకు కొడుతున్నారు నాన్న? ఏం చెప్పాలో తెలీదు. ఆకానుకి ఏం చెప్పాలో తెలీదు. ఎందుకు కొడుతున్నారో పిల్లలతో చెప్పుకోలేడు. ఏమని చెప్తాడు? ఏం ముఖం పెట్టుకొని చెప్తున్నాడు? ఒరేయ్ నేను తప్పు చేశాను, నన్ను చంపడంతో పాటు మిమ్మల్ని చంపేస్తున్నాడు, ఏం ముఖంతో చెప్పగలుగుతాడు చెప్పండి? నేను పాపం చేసినందుకు మిమ్మల్ని కూడా చంపేస్తాడని ఏ ముఖంతో చెప్తాడు చెప్పండి? చిన్నపిల్లలు, పసిపిల్లలేమో, బాల్య వయసులో ఉన్నారేమో, యవన వయసులో ఉన్నారేమో. నాన్న ఎందుకు కొడుతున్నారు నాన్న? రాళ్ళ దెబ్బలు తగులుతున్నాయి, తలకు తగులుతుంది, కాళ్ళు చేతులు తగులుతున్నాయి నాన్న, మొహం తగులుతున్నాయి, వీపులు తగులుతున్నాయి, ఎందుకు కొడుతున్నారు నాన్న? నేనేం చేశాను నాన్న అంటే ఆకాను ఏం చెప్పగలుగుతాడు చెప్పండి? ఆకానుకు చెప్పుకోవడానికి సమాధానం లేదు. నేను తప్పు చేశాను రా, అందుకే మిమ్మల్ని కొడుతున్నాడు, ఏ ముఖం పెట్టుకొని చెప్పగలుగుతాడు? నాన్న మనం ఇశ్రాయేలీలమే, వాళ్ళు ఇశ్రాయేలీలే కదా నాన్న, మన బంధువులే, మన అన్నదమ్ములే, మన రక్త సంబంధికులే, ఎందుకు మనల్ని కొడుతున్నారంటే ఏం చెప్పగలుగుతాడు చెప్పండి? ఈరోజు మీ పిల్లలు పాడైపోవడానికి, మీ పిల్లలు చెడిపోవడానికి కారణం మీరే. మీ పిల్లలు నాశనం కావడానికి కారకులు మీరే. మీరు చేసిన పాపాన్ని బట్టి దేవుడు ఆ శిక్షను మీ పిల్లల మీద తీసుకొస్తున్నాడు. మీ పిల్లలు దేవుని ఉగ్రతకు గురి కాబోతున్నారు. మీ మనసులు మార్చుకోండి, మీ పద్ధతులు మార్చుకోండి, మీ పరిస్థితులు మార్చుకోండి. ఆకాను చేసిన తప్పు ఒక్కడే అయినా తన కుటుంబం అంతటిని రాళ్లతో కొట్టి చంపేశారు. ఈరోజు ఆలోచన చేద్దాం, మన పిల్లలు ఎందుకు అనారోగ్యం, యవ్వన కాలంలో ఎందుకు అనారోగ్యం పాలైపోతున్నారు? ఎందుకు మన పిల్లలు ఓడిపోతున్నారు? ఎందుకు మన పిల్లలు ముందుకు ఎదగట్లేదు? ఎందుకు మన పిల్లలు సక్సెస్ కావట్లేదు? ఎందుకు మన పిల్లలు జయించలేకపోతున్నారు? ఆలోచన చేశారు ఎప్పుడైనా? మనం చేసిన పాపము మన పిల్లల మీదకి దేవుడు తీసుకొచ్చేసాడు. ఆకాను చేసిన తప్పు ఒక్కడే అయినా కుటుంబం అంతటి బాధను అనుభవించవలసి వచ్చింది. ఈరోజు నేను ఒక్కడిని తాగి తిరుగుతున్నానులే అనుకుంటావేమో, నేను ఒక్కదాన్నే పాపం చేస్తున్నానులే అనుకుంటావేమో, ఆ పాపం దేవుడు నీ పిల్లల మీదకి తీసుకురాబోతున్నాడు. మరి ఏం చేయమంటారు? తప్పించుకోవడానికి ఏం చేయమంటారు? పశ్చాత్తాపడాలా, దేవుని దగ్గర అడగాల, ప్రభువా నా పాపం రుజువు కాకముందే, నా పాపం నిరూపించబడకముందే నన్ను క్షమించు ప్రభువా అని ఆయన పాదముల దగ్గర పడి దుఃఖముతో కన్నీటితో అడగాల, ప్రభువా నన్ను క్షమించు నాయనా, నేను చేసిన తప్పును నా పిల్లల మీద మోపొద్దు ప్రభువా, నా పాపాన్ని నా బిడ్డల మీదకి తీసుకురావద్దు ప్రభువా, నాతోనే అంతం కానీ నన్ను ఏదైనా చేయాలనుకుంటే చేయి ప్రభువా, నా పిల్లలను ముట్టొద్దు, నా బిడ్డలు ముట్టొద్దు ప్రభువా అని బ్రతిమలాడాలి. ఆయన సన్నిధిలో బ్రతిమలాడాలా.
గోజాడాలా, కన్నీటితో ఆయన పాదాలు తడపాలా. అప్పుడు దేవుడు కనికరిస్తాడు. మన దేవుడు ప్రేమ కలిగిన వాడు, మన కొరకు ప్రాణం పెట్టినవాడు, మన కొరకు తన దేహమంతటిని చీల్చివేయించుకున్నవాడు. అంత గొప్ప దేవుడు మన పశ్చాత్తాపడితే కనికరించడంటారా? మన దేవుడు మన పశ్చాత్తాపడితే మన దేవుడు క్షమించడంటారా? తిరిగి మనల్ని ప్రేమించడంటారా? తిరిగి మనల్ని చేర్చుకోడంటారా? ఆలోచన చేయండి. ఈరోజు దేవుడు అవకాశం ఇస్తున్నాడు, సరి చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు చేసిన పాపానికి మీ బిడ్డల మీదుగా ఉగ్రత రాబోతుందేమో. నన్ను ఎవరు చూడట్లేదులే, నేనేం పట్టుబడలేదులే, పట్టుబడితే అప్పుడు ఆలోచన చేద్దాంలే అనుకోకుండా రుజువు కాకముందే, నిరూపించబడకముందే పాపాన్ని ఒప్పుకునే ప్రయత్నం చేద్దాం. కళ్ళు